అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి ఇరవైవ తారీఖున నీ వెలుగును సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. కీర్తనలు నలభై మూడవ అధ్యాయము మూడవ వచనము. న్యాయ విధాన పథకంలో ఊరీము తుమ్మీము అను రెండు రాళ్ళుండెను. ఊరీము తుమ్మీము ఏమిటో ఇప్పటికీ ఇంకనూ ఎవరికీ తెలియదు. అది ఒక మర్మము. అది దేవుడు మనకు ప్రత్యక్షపరచని రహస్యము. ఈ రాళ్ల సహాయముతో ప్రధాన యాజకుడు దేవుని చిత్తమును తెలుసుకొనుచుండెనని మాత్రమే మనకు తెలియను. ఈ ఊరీము తుమ్మీము రాళ్లను కీర్తన నలభై మూడవ అధ్యాయము మూడవ వచనంలోనున్న దేవుని వెలుగునకును దేవుని సత్యమునకును పోల్చవచ్చును. ఇవి దేవుడు ప్రతి విశ్వాసికి అనుగ్రహించెను. ప్రధాన యాజకుడు ఆ రెండు రాళ్లను రాళ్ల ద్వారా దేవుని చిత్తమును ఏ విధముగా కనుగొనుచుండెనో అదే విధముగా మన హృదయంలోనున్న ఆయన సత్యము, ఆయన వెలుగు ద్వారా మనము కూడా దేవుని చిత్తమును కనుగొనవచ్చును. అవి నాకు త్రోవ చూపును. కీర్తనలు నలభై మూడవ అధ్యాయము మూడవ వచనము. మనము ఏ స్థలమునకైనా వెళ్ళక మునుపు, ద్రవ్యమును వ్యయపరచక మునుపు, మన కొరకును మన పిల్లల కొరకును ఏదైనా తీర్మానం చేసుకొనక మునుపు మనము దేవుని చిత్తమును కనుగొనవలెను. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.